మీరు గనక సుఖ సంతోషాలు లేకుండా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకుండా ఉంటే కనుక ఇప్పుడు ఈ వీడియోలో చెప్పినట్టుగా తప్పకుండా చేయండి. వీడియోను లైక్ చేయండి, సేవ్ చేసుకోండి, షేర్ చేయండి. ఆగస్టు 4వ తేదీ సోమవారము శుక్రగ్రహ జయంతి. నవగ్రహాల్లో ఒక గ్రహమైనటువంటి శుక్రగ్రహము పుట్టినటువంటి రోజు శ్రావణ శుద్ధ దశమి. అది ఆగస్టు 4వ తేదీ సోమవారము వస్తుంది. శుక్రగ్రహము సుఖాలకు కారకుడు, లగ్జరీలను ఇచ్చేటువంటి వాడు. మీరు పెద్ద ఉద్యోగం చేయలేకపోతున్నారు, మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదు, సుఖము లేదు, మీరు మానసికంగా చాలా కృంగిపోతున్నారు, ఎలాంటి ప్రయత్నాలు చేసినా కానీ ఫలించడం లేదు. అలాంటి వారంతా కూడా ఈ సోమవారం రోజు ఆగస్టు 4వ తేదీ రోజున శుక్రగ్రహ హోమం చేసుకున్న చాలా విశేషమైన ఫలితాలు ఉంటాయి. హోమం అంటే అందరికీ చేతకాదు, కానీ ఒకవేళ హోమం చేయలేకపోయినా కానీ నవగ్రహాలలో శుక్రగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేయండి. కల్తీ లేనటువంటి ఆవు పాలను మాత్రమే తీసుకొని వెళ్ళి అభిషేకం చేయండి. శుక్రగ్రహ మంత్రము హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈ శ్లోకాన్ని 9 సార్లు శుక్రగ్రహం ముందు జపించండి. ఆ తరువాత శుక్రగ్రహం ముందు ఒక దీపారాధన చేయండి. బొబ్బర్లు ఉంటాయి కదా, ఈ బొబ్బర్లను బ్రాహ్మణుడికి దానం చేయండి. ద్రవ్యం దక్షిణ మంచిగా ఇవ్వండి. ఒకవేళ మీకు దానము బ్రాహ్మడికి ఇచ్చి దక్షిణ ఇచ్చేటువంటి పరిస్థితి లేకపోతే బొబ్బర్లను గోవుకైనా కానీ సమర్పించండి. కానీ గోవుకు పెట్టే ముందు ఆ గోవు యజమాని యొక్క అనుమతి తీసుకోండి, ఆ గోవుకు పెట్టవచ్చా లేదా. ఇలా చేయండి. శ్రావణ శుద్ధ దశమి రోజున శుక్రగ్రహం చేత బాధపడుతూ ఉన్నటువంటి వారు, జాతకంలో శుక్రగ్రహము నీచ స్థానంలో ఉన్నటువంటి వారు, శుక్రమహర్దశ జరుగుతూ ఉన్నటువంటి వారు, సుఖ సంతోషాలు లేనటువంటి వారు, వ్యాపారంలో లాభాలు రానటువంటి వారు, ప్రమోషన్లు లేకుండా బాధపడుతూ ఉన్నటువంటి వారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. పరిష్కారం మీకు లభిస్తుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి.